హాయ్ ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి crispy dosa అంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే crispy dosa చాలా ఇష్టం అండి. సో ఈ crispy dosa మనం చేయాలంటే ముందుగా దోశ పిండిని ప్రిపేర్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను చెప్పే కొలతల్లో మీరు ప్రిపేర్ చేసుకుంటే మీకు crispy dosa వస్తుందన్నమాట. సో ముందు మనం దోశ పిండిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకుంటామంటే, ఒక గ్లాసు మినప్పప్పును తీసుకుంటామండి, 3 గ్లాసులు బియ్యం తీసుకుంటాం. అదేవిధంగా మనం 1 కప్పు అటుకులు తీసుకుంటాం, 2 టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు తీసుకుంటామండి, 1 స్పూన్ మెంతులు తీసుకుంటామట. వీటన్నిటిని మనము ఒక 10 అవర్స్ నానబెట్టాలండి. 10 అవర్స్ నానబెట్టిన తర్వాత మనం గ్రైండర్లో గ్రైండ్ చేసేసుకుంటామండి. గ్రైండ్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ ఒక 10 అవర్స్ మనము దాన్ని ఫర్మెంటేషన్ చేయాలన్నమాట. అంటే ఏంటంటే ఒక 10 గంటలు ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టాలండి బయట, అర్థమవుతుందండి. సో 10 గంటలు మనం ఎయిర్ టైట్ కంటైనర్లో ఈ యొక్క దోశ పిండిని పెట్టి ఫర్మెంటేషన్ చేయాలండి. చేసిన తర్వాత దోశ ఏ విధంగా వేయాలో నేను స్క్రీన్ మీద మీకు చూపిస్తున్నాను కదండి. మనం దోశ బ్యాటర్ని తీసుకొని పెనం మీద వేయాలి. వేసే ముందు పెనం బాగా వేడిగా ఉండాలండి. వేడిగా ఉంటేనే మనకి crispy dosa వస్తుందన్నమాట. సో వేడిగా ఉన్న తర్వాత మనం బ్యాటర్ వేస్తాం కదా పెనం మీద, దాన్ని ఏ విధంగా స్ప్రెడ్ చేయాలో కూడా చూడండి. స్క్రీన్ మీద నేను వేసాను కదా crispy dosa. ఈ విధంగా మనము వేసుకోవాలండి. వేసుకుంటే మనకి చక్కగా ఇంట్లోనే మనము క్రిస్పీ దోశలు అవి ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చూసారా ఎంత పలచగా వచ్చిందో. కొంతమందికి దోశలు పలచగా ఉంటే ఇష్టం, కొంతమందికి దోశలు మందంగా ఉంటే ఇష్టం అండి. సో ఇదైతే crispy dosa అన్నమాట. ఈ విధంగా వస్తుందండి, అర్థమవుతుందండి. crispy dosa మనం వేసుకోవాలంటే మనకి దోశ పిండి కరెక్ట్గా ఉండాలి, పెనం కూడా వేడిగా ఉండాలి, మనకి వేయడం కూడా రావాలండి. పిండి వేయగానే నేను ఏ విధంగా స్ప్రెడ్ చేసానో చూసారు కదా, ఆ విధంగా మీరు చక్కగా స్ప్రెడ్ చేస్తే మీకు దోశలు అనేవి క్రిస్పీ క్రిస్పీగా వస్తాయండి. అర్థమవుతుందండి. సో బ్యాటర్ను ప్రిపేర్ చేసుకోవడంలో కూడా మనకు ఉంటుందన్నమాట క్రిస్పీనెస్ అనేది. సో నేను పైన కొలతలు ఇచ్చాను కదండి, ఆ కొలతల ప్రకారం మీరు చక్కగా దోశ పిండిని ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు నేను చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ మీరు ఫాలో అవుతే మీకు చక్కగా మంచి crispy dosa మీరు వేసుకుంటారండి. చాలా రుచికరంగా ఉంటుందన్నమాట. అర్థమవుతుందండి. ఈ crispy dosa మీద మనం చక్కగా మసాలా ఆలూ కర్రీ వేసుకోవచ్చు, ఎగ్ వేసుకొని ఎగ్ దోశ కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. ఈ వీడియోలో అయితే నేను ఓన్లీ plain dosa మీకు చూపించానండి. ఉంటానండి.